నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు నలభై ఐదవ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఘనంగా ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ వేణుగోపాల్ రెడ్డి మరియు మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు మరియు విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, అలాగే విజయవాడ నగరానికి చెందిన ప్రముఖులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఘనంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేరుగా లోపల వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని నలభై ఐదో డివిజన్లో పార్టీ కార్యాలయం ప్రారంభించుకోవడం, అదేవిధంగా ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కూడా పెద్దలు మా వేణుగోపాల్ రెడ్డి గారి అందరం కూడా కలిసి ఈరోజు ఈ డివిజన్ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది పూర్తిగా కూడా చంద్రబాబు చేసిన మోసాన్ని ప్రజల దగ్గర ప్రజలు నిలదీసే విధంగా ఎన్నికల ముందు ప్రతి ఒక్కరికి కూడా ఇతని మాట అయితే నమ్మరని చెప్పని ఒక పత్రం ద్వారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ సంతకం చేసి త్రికరణ శుద్ధిగా ప్రమా ప్రమాణం చేస్తున్నామని చెప్పని జూన్ ఇరవై నాలుగు నుంచి ఈ పథకాలు మీకు అమలు అవుతున్నాయి, ఇవన్నీ కూడా మీకు అందిస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి జూలై ఇరవై ఐదు అయినా కానీ ఇప్పటికీ చేయూత లేదు, ఉచిత బస్సు లేదు, గ్యాస్ ఎంతమందికి ఇస్తారో తెలియదు, ఆరోగ్యశ్రీ మొత్తం పూర్తిగా కూడా నీరు గార్చేశారు, అదే ఫీజు రింబర్స్మెంట్ ఎక్కడ ఉందో తెలియదు, అమ్మ ఒడి అనేది ఇందాక మా పెద్దలు చెప్పిన ప్రకారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి ఈ పథకాన్ని తీసుకొస్తే ఇది నారా లోకేష్ మెదడులోంచి వచ్చిందంట. ఏం మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీ మాటలకి హద్దు కానీ. అందుకే ఇది ముందు గతంలో రాజశేఖర రెడ్డి గారు చెప్పారు అసెంబ్లీలో, చంద్రబాబు నిజం మాట్లాడితే కనుక అతని తల వెయ్యి మొక్కలు అవుతుందని చెప్పి ఋషి శాపం ఉందట. అందుకనే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజాలు మాట్లాడు. అటువంటి వ్యక్తుల మాటలు నమ్మి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసపోయారు. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు చేసేంత వరకు కూడా మేము పోరాటాలు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండాని రెపరెపలాడించే విధంగా కూటమిని మట్టు మట్టిలో కుప్పపెట్టే విధంగా పనిచేస్తామని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చక్కగా మా శంకర్ రెడ్డి గారు చక్కగా ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటూ ఇక్కడి నుంచి విజయం సాధిస్తామని చెప్పని మీకు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
సమన్వయకర్త, మాకు అత్యంత ఆప్తులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారి నియోజకవర్గంలో మరి నలభై ఐదో డివిజన్ అధ్యక్షునిగా సరగడ శంకర్రెడ్డి గారిని నియమించడం, ఆయన ఒక మంచి సువిశాలమైనటువంటి ఆఫీస్ని ఈరోజు మా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయటం, దానికి ముఖ్య అతిథులుగా సోదరి విజయవాడ నగర ప్రథమ పౌరురాలైనటువంటి రాయన భాగ్యలక్ష్మి గారు, అట్లాగే ఆంజనేయరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కేసరి కృష్ణారెడ్డి గారు, ఇంకా చాలామంది నాయకులు వచ్చారు. నలభై ఐదు డివిజన్ కార్యకర్తలకి, వెస్ట్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, పాత్రికేయులందరికీ కూడా అబ్దుల్ కలాం పదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీ గెలిచిందంటే అది ఐదు సంవత్సరాలు పరిపాలించేటువంటి అవకాశం ఇస్తారు. కానీ ఐదు సంవత్సరాలు పరిపాలించడానికి వచ్చేటువంటి అంశాలు చూస్తే మేము జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎలక్షన్ ముందు చెప్పాం, సార్ ఏదో అలివి కాని అబద్ధాలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ప్రజలను మోసం చేసే కార్యక్రమం పెట్టాడు, ఇవన్నీ అమలుకు నోచుకోలేదు, మరి మనం కూడా అమలు కానటువంటి పథకాలని అబద్ధాలను అందంగా చెబుదామంటే జగన్మోహన్ గారు ఒకటే మాట అన్నాడు, I may break, I will not bend. అవసరమైతే ఇరిగిపోతాను తప్పితే వంగిపోయే మనస్తత్వం కాదు. నా యొక్క నోటితోటి ఏ పెదవులతోటి ఏ మాట అయితే వచ్చిందో నా కలం కూడా ఒక ముఖ్యమంత్రిగా అదే పని చేస్తుంది. ఒక పార్టీ ప్రతినిధిగా, పార్టీ అధిక అధ్యక్షుడిగా నేను మేనిఫెస్టోలో పెట్టినటువంటి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తూచా తప్పకుండా పాటించేటువంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు అనేటువంటి భావన ఎలక్షన్ ముందున్నాడు. అందుకని ఆయన ఒకసారి కూడా వంగిపోయే మనస్తత్వం లేకపోవడం వల్ల ఇవాళ ప్రతిపక్షంలో కూర్చున్నాం. కానీ ఏంటో కానీ ఈ పార్టీ చేసుకున్న పుణ్యం ఇంత త్యాగాలు చేసేటువంటి కార్యకర్తలు ఉండటమే. ఈరోజు నాలుగు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వస్తుందో లేదో తెలియదు కానీ కానీ ఈ పార్టీకి మట్టికి అధికారంలో తీసుకురావాలనేటువంటి ఒక బాధ్యతని పుష్కందాల మీద చేసుకొని అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులోనే ఒక బహుత్తరమైనటువంటి కార్యక్రమం బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఎందుకంటే బాబును చూస్తేనే గుర్తుకొచ్చేటువంటి అంశం సైబరాబాద్ అని ఆయన చెప్తాడు, మొబైల్ అని ఆయన చెప్తాడు. కానీ రాష్ట్ర ప్రజలు గుర్తుకొచ్చేది మోసం, దగ, వంచన.
అటువంటి ఆయన ఈ రోజున అమ్మఒడి అనే కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకు అందజేస్తే అది నారా లోకేష్ మానస పుత్రిక అని చెబుతాడు. ఎంత దౌర్భాగ్యం అండి. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకి గుర్తొచ్చింది ఆయన లేని లోటు. ఈరోజు మేము చిన్నప్పుడు ముస్లిం సోదరులు గుంటూరులో కానీ విజయవాడలో కానీ డాక్టర్లు కనపడేవాళ్ళు కాదు. ఈరోజు దాదాపు గుంటూరు విజయవాడ మహానగరంలో ఎండీలు ఎంఎస్లు చేసినటువంటి డాక్టర్లు అరవై మంది డెబ్బై మంది ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు పెట్టినట్టు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటి భావన ఈరోజు మైనార్టీలో కనపడతా ఉంది. అందుకని అన్ని కులాలు మేల్కొన్నాయి. బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి చేత ఏదైతే కమిట్మెంట్ చెప్పాడో ఆ డబ్బుని తగ్గించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మా కార్యకర్తలు తీసుకుంటున్నారు. తయారు చేసుకోవడం అనేది మా ముందున్న లక్ష్యం. అందుకని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, భాగ్యలక్ష్మి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గంలో నలభై ఐదో డివిజన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యాలయానికి మన ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే మన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే ఈ డివిజన్ ప్రెసిడెంట్గా మన శంకర్ రెడ్డి గారు పార్టీ కార్యాలయం అన్నది ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ ఈరోజు ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రజలకు ఏ రకంగా మభ్యపెట్టి ఏ రకంగా మోసం చేశారు, ఏ రకంగా పదవిలోకి వచ్చారు, ఈ రోజు ఏ రకంగా గవర్నమెంట్ని ఫామ్ చేసుకున్నారు అన్నది ప్రజలందరికీ ప్రతిరోజు అర్థమవుతుంది. కానీ మా కార్యకర్తలు, మా నాయకులు మేమందరం కలిసి రేపటి రోజున ప్రజలకి పూర్తి స్థాయిలో బాబు ఏ రకంగా మోసం చేశారు, కూటమి నాయకులు ఏ రకంగా మోసం చేశారు, ఏ రకంగా అబద్ధపు హామీలు ఇచ్చి బూటకపు హామీలు ఇచ్చి నమ్మబలికారు, ఏ రకంగా మహిళల్ని, ముఖ్యంగా మహిళల్ని వెన్నుపోటు పొడిచారు అన్నది ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరు ప్రతి గడపకి వెళ్ళి వివరించాలి అన్న కాన్సెప్ట్ మీద ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న కాన్సెప్ట్ మా వైఎస్ఆర్సీపీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్క అంశాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్తాము. ప్రజలు ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రెండేళ్ల కరోనాతో పోయినా, లాస్ట్ ఒక సంవత్సరం ఎలక్షన్ ఫీవర్లో ఉన్న మిగతాది రెండేళ్ళు అయినా కానీ, మా పాలనలో రెండేళ్ళు ఉన్నా కానీ చాలా సుభిక్షంగా సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంది. ఏ రోజు ఆయన ఇస్తాను అన్నది ఇవ్వకుండా లేరు. అదనంగా మేనిఫెస్టోలో పెట్టిన దానికన్నా అదనంగానే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. ఈరోజు ఒక ప్రతి ఒక్క కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించిన ప్రతి ఒక్కటి ఈరోజు కూటమి నాయకులు దాన్ని పేర్లు మార్చుకొని వాడుకుంటున్నారే తప్పితే వాళ్ళకంటూ ఒక సొంత నినాదం లేదు, ఒక సొంత ఎజెండా లేదు. ఇలాంటి నాయకులకి బుద్ధి చెప్పే విధంగా మా నాయకులు, మా కార్యకర్తలు మేమందరం కలిసి రేపటి రోజున ప్రజల ముందుకెళ్ళి ప్రజలకు తెలియజేస్తామని తెలియజేస్తాం.